హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు నాసిక్ మార్కెట్లో స్టాక్ సమాచారానికి వస్తే గనక, నిన్న మొన్నటితో పోస్తే స్టాక్ అనేది యావరేజ్గా ఉందండి. ఎటువంటి పెరుగుదల అనేది లేదు. గత వారం రోజులు, 10 రోజులుగా సేమ్ స్టాక్లో వస్తూ ఉందండి. అంత ఓవర్ స్టాక్ ఏమీ లేదు. ఇక అక్కడ నాసిక్ ఏరియాలో 20 కేజీల బాక్సులు ఉంటాయండి, 20 కిలో బాక్సెస్. ఇక రేట్ల విషయానికి వస్తే గనక 100 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీ బాగుంటే గనక 250, 300 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడుతూ ఉందండి. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లో సేమ్ రేట్లు అనేది కొనసాగుతూ ఉందండి. 100 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 200, 250, 280 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడుతూ ఉందండి. Today as of now Nashik market 20 kilo boxes 100 rupees to 300 rupees desi tomatoes, hybrid tomatoes 100 rupees to 280 rupees top and top. ఇక అక్కడ క్వాలిటీలు అనేది యావరేజ్ క్వాలిటీలే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు నాసిక్ ఏరియా మన ఏరియా మాదిరిగానే ఎండలు అక్కడ ఎక్కువగా ఉండేదాని వల్ల క్వాలిటీలు అనేది చాలా వరకు తక్కువగా వస్తూ ఉంది. బెస్ట్ క్వాలిటీలు అక్కడక్కడ మాత్రమే ఒకటి రెండు లాట్లు మాత్రమే వస్తూ ఉంది. ఆ బెస్ట్ క్వాలిటీలకు టాప్ రేట్లు అనేది పడుతూ ఉందండి. ఇది ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.